ఫండ్స్ మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎంత రేటు ఇవి?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై. యా ఊరు మనది?
ప్రస్తుతం
తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా?
అడిగండి.
ఎంత అడిగినారు? ఒకటి అరవై అడుగుతున్నారు. సైజు అయితే బిగ్ సైజు ఉన్నాయి. మళ్ళీ అన్ని కడపలు వేసినా?
కడపలు చిన్న
కడపలు అన్నీ కంప్లీట్ అయినా అంటే ఇప్పుడు వేస్తున్నా?
చిన్న.
చిన్న ఉన్నాయట ఇంకా కడలు అయితే సరి చేస్తున్నాయట. ఏం పేరు నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. పని అయితే ఫుల్ గ్యారంటీ.
రెండు అంకలు ఎక్కడన్నా.
రెండు రెండు అంకలు ఎటు సైడ్ కట్టిన పోతాయంట. ఒకవేళ సేల్ కాకుండా ఈ వెంకటేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine three nine two nine two four two four two eight one.
Nine three nine two four two four two eight one. Funds మీకు కానీ నచ్చితే ఈ తిప్రాస్పల్లి వెంకటేష్ని కాంటాక్ట్ చేయండి. పనికి మాత్రం రెండు రెండు అంకలు ఎటు సైడ్ కట్టిన పోతాయంట. మీకు నచ్చితే పని చూసుకొని కట్టుకొని తీసుకోమని చెప్తున్నారు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.